హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను సంవత్సరం పైన నిలువ ఉండే పచ్చి మాగాయ పచ్చడిని గిన్నె కొలతలతోటి పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఒక్కరూ చాలా బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. మామిడికాయ పచ్చడి కోసం నేను ఇక్కడ ఎనిమిది మామిడికాయలను తీసుకున్నాను. ఇవి గట్టిగా పుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. మాగాయకి ఏ సైజు కాయలైనా కూడా పర్వాలేదు. ఈ మొత్తం ఒక వన్ అవర్ బాగా నానపెట్టి గమ్మంతా పోయిన తర్వాత తడి లేకుండా ఆరపెట్టి ఉంచుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకుండా చూసుకోవాలి. ఈ పీలర్తోటి ఈ మొత్తాన్ని పీల్ తీసుకోవాలి. ఈ విధంగా నేను మొత్తాన్ని రెడీ చేసి ఉంచాను. ఈ మామిడికాయలని ఇప్పుడు కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు చాకుతోటి బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేసుకోవచ్చు. ఇవి ముక్కలుగా కట్ చేయని అవసరం లేదు, బిళ్ళలుగా చేసేసుకోవచ్చు మాగాయకి. ఈ విధంగా ఈ నేను తీసుకున్న ఈ కాయలు మొత్తాన్ని కట్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇలా రెడీ చేసిన ఈ మామిడికాయ ముక్కలని పాలిథిన్ కవర్ పైన పలుచగా ఆరపోసుకోవాలి. ఇలా పలుచగా అయితే త్వరగా ఎండుతాయి. త్రీ అవర్స్ ఎండనివ్వాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. తడి అనేది అస్సలు లేకుండా పూర్తిగా డ్రై అయితే చాలు. నాకు ఈ ముక్కలన్నీ పూర్తిగా డ్రై అయినవి. ఇలా డ్రై అయిన ఈ మామిడికాయ ముక్కలని పచ్చడి కలుపుకోవటం కోసం, ఉప్పు కారాల కోసం కొలతకి ఒక గిన్నెను తీసుకున్నాను. గిన్నె కానీ గ్లాస్ అయినా ఏదైనా పర్వాలేదు. ఇలా నేను ఈ గిన్నెతోటి ముక్కలన్నీ కొలుచుకొని ఒక బేషన్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం ఇలా నేను కొలుచుకున్నప్పుడు నాకు మూడు గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఈ ముక్కలను ఇలా ప్రక్కన ఉంచేసి ఉప్పు కారాలు ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని దానిలోకి మామిడికాయ ముక్కలు కొలుచుకున్న గిన్నెతోటి పావు గిన్నె సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదే గిన్నెతోటి పావు గిన్నె కారాన్ని యాడ్ చేసుకోవాలి. అదే గిన్నెతోటి పావు గిన్నె కంటే తక్కువ ఎండపెట్టి పొడి చేసుకున్న ఆవాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఆవాలు వేయించిన అవసరం లేదు. ఈ పొడిని కూడా దానిలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పొడులన్నీ కూడా నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండ అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. పచ్చడిలో ఉండ తగిలితే చేదు వస్తుంది. మొత్తం బాగా కలిసినవి. ఇప్పుడు దీనిలోకి మనం ఎండపెట్టి రెడీ చేసుకున్న మామిడికాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ కూడా ఈ మామిడికాయ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు దీనికి తాళింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాళింపు కోసం ఒక బాణలి స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఏ గిన్నెతో మామిడి ముక్కలను కొలుచుకున్నామో అదే గిన్నెతోటి పావు గిన్నె ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి ఒక చిన్న గరిటెడు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటమనగానే నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికే తాళింపు వేగుతుంది. ఇవంతా ఏగే లోపల ఒక స్పూను ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాళింపు అంతా రెడీ అయింది. ఈ తాళింపుని చల్లారనివ్వాలి. చల్లారిన ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాళింపంతా కూడా ఈ పచ్చడిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలిసింది. మొత్తం బాగా కలిసిన తర్వాత ఒక్కసారి అదిమి పెట్టి దానిపైన మూత ఉంచేయాలి. పక్క రోజు వరకు ఊరనివ్వాలి. పక్క రోజు ఉదయం ఒక్కసారి మనం మూత తీసి చూద్దాము. చూడండి, పచ్చడిలో చుట్టూ ఆయిల్ అంతా కూడా ఏ విధంగా తేలిందో. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు కారాలన్నీ కూడా నార్మల్ కొలతలతో చెప్పాను. మీరు ఉప్పు కారాలు తేడా కావాలి అని అంటే ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఏం కావాలన్నా కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ మొత్తం సరిపోయింది. తడిలేని గాజు జార్లో కానీ పింగాణి జార్లో కానీ నిలువ ఉంచుకుంటే వన్ ఇయర్ పైనే నిలువ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన పచ్చి మామిడికాయ నిలువ పచ్చడి రెడీ అయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే మజ్జిగన్నంలోకి ఇంకా బాగుంటుంది. Thank you for watching.